ఈ యొక్క లథలోక స్థితికి కలిగిటంతా కూడా విశేషం చేయడం జరుగుతుంది నేను గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం మీకు అంత ఈ రోజు మనం చెప్పగలిగే టాపిక్ ఉందంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు గాని ఈ యొక్క నాతృమూలకమైన పితృదోషం గాని పితృమూలకమైన పితృదోషం గాని నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకొని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మ జాతకం ప్రధాన జాతకంగా అందరూ కూడా విశ్లేషణం అని చెప్తున్నారు ప్రధానంగా జన్మజాతకమే ప్రజలు జాతకం గోచార చక్రం అనేది పరిశీత కాలానికి ఈ గ్రహస్థితి రకంగా ఉంటే ఇప్పుడు గోచారించే గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్ట యోగం దశి లాభాలు బలిస్థాయి చెప్పి గ్రహాల యొక్క స్థితి కుటుంబాల వల్ల పునస్థాయి బట్టి ఈ యొక్క ఇతర స్తోత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకం ప్రధానంగా ఆదాని స్వచ్ఛత సత్యత ప్రాప్త కర్మలు అనిపిస్తుంది జ్ఞాపక జ్ఞాపక సత్యత ప్రాదా కర్మలు అంటే ఈ కర్మ శేషాన్ని మానవులు యొక్క చీని వివాహం అనేది ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే గర్వ పురాణంలో చెప్పినప్పుడు కాకుండా ఈ యొక్క మానవుల యొక్క జీవ నిర్వహణం కాకుండా పితృదేవతలకి పితృస్థానాన్ని కంటాతి చేరడానికి ఎటువంటి కర్మలు ఆచ ఆచరిస్తే కనుక ఈ యొక్క పితృదోష నివారణ అని తర్వాత వివాహం జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మా మనిషి అంతా కింద ఈ యొక్క నృత్యం అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ నిధి శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది ఆత్మ నిధి దాన్ని అంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా లేదా పదహారు రోజుల దాకా ధనీ ప్రేతమో అంటారు దానికి ఏమవుతుందంటే వ్యాపనా శరీరం అనేది ఉంటుంది అన్నమాట ఈ యొక్క భగవతి రూపస్థానం ఏంటంటే రెండు కనుక ఈ యొక్క యాతన చదువుతోటి ఆత్మంతా కూడా యాత్ర చరీరం ఏం చెప్పేసి ఉంటే దీనికంతా కూడా యాతనా శరీరానికి తతాంతంగా ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆత్మ వ్యక్తికలు ఉంటాయి దుఃఖం అనేది ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షణ అనేది ఉంటుంది ఉంటాయి కనుక ఆత్మ కానీ నా జీవుడు కానీ పాపకాన్ని వేసుకుంటాయి నీ యాత్ర యాతన శరీరం ఉంటుంది రోజు

దళ్యాణించడం అంటే అతడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాత్ర శరీరంతో నడవాడను అనుభవిస్తూ ఉంటారు ఇది యాత్ర శరీరం గురిగడం కానీ ఈ యొక్క గోడ శరీరంతో గమనింగ్ కానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతం ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా వెలుగుతా ఉంటుంది సంచకాలం పాటు వెలుగుతా ఉంటుంది అన్నమాట యాతన శరీరం తర్వాత యుద్ధ లోకాలకి పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకానికి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న యొక్క జీవుడు చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవ విధానం అనేది ఉంటుంది మరు అనేది ఉంటుంది ఈ యొక్క శరీరం వచ్చిన తర్వాత ఒక భాగం అంతా కూడా పితృలోకంలో స్థితి నాశంలో ఇంకో భాగం అనుకూల చేసుకుంటే అంతా కూడా విభవించబడుతుంది ఒక అంతా కూడా పితృ లోకల్లో పుణ్యాన్ని విధంగా మరు జన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరోజన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మంతా కూడా అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుంది అనమాట ప్రోచి చేసుకుంటున్నాను నిరజీవం చేసుకుంటున్నాను బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవతలు అంతా కూడా మోక్ష కార్కులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణం అవుతారు ప్రధానంగా పితృదేవతడు ఆరవం చేసుకోవడం వల్ల పితృదోషం ఆవరణ అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృం శాశ్వత పర స్థిరం అంతా కూడా ఇరవై తరాల పితృదేవతలంతా కూడా మేక్షస్థానంలో ఉండడానికి కారణమే అవుతుంది ప్రధానంగా దేక్షా బలివిధానం అనేది పూజ విధానం ఉంటుంది అనమాట ఇది పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివారంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు కానీ ఐదు పుణ్యక్షేత్రాలు కానీ దీని అంతా కూడా యువకరంగా ఉంటుంది ప్రజలు చెప్పుకున్నది వేకంలో ప్రక్షేత్రం వేతంలో ప్రతిక్షేత్రం ఆత్మకి ఉంటుంది ఆత్మ నిలన ఈ యొక్క ఆచరించడం వల్ల గోతమ్ పుణ్యక్షేత్రంలో పరిహార దగ్గర దేవాలయం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు సముద్ర మార్గం దగ్గరంతా కూడా చేస్తుంటారు కాబట్టి పుణ్యక్షేత్ర ప్రాంతం అంతా అత్యంత పుణ్యత అంటే మోక్షనాథాన్ని బలి విధానం చేయించుకోవడం తెలవనాన్ని ఆచరించడం వల్ల కానీ పితృశాత్రం కానీ ఉంటే ఈ తెచ్చుకుంటే ఇప్పుడు మేము శాశ్వత పరథమ యొక్క స్త్రీవాదం చెప్పేసి అంటుంది ఈ యొక్క పితృదేవతలు పూర్తికరంగా ఆరవ తరాల పూర్ణం కాకుండా మధ్య వింశానం ఈ యొక్క ఈ చెందిన వాళ్ళు తండ్రి నిమిషము తర్వాత అమ్మవారి వంశము చదవని ప్రాణం ఎవరైతే కనుక చిన్న వయసులో కాలం చేశారు అనుకోకుండా యాక్సిడెంట్లు పోయారు కానీ చిన్న వయసులో అనారోగ్యం పోయ్యారని కానీ దించిన వాళ్ళ పేద విధానం కాకుండా పిల్ల ప్రధానం చేసి తిలకారం జయించి తర్వాత తిలదాని మీద ఆచరించడం ఈ యొక్క బ్రాహ్మణుడి కదంతా కూడా బహుదీలు పెట్టడం అని చేరుతుంటుందన్నమాట అతను వర్షగానము పులగామో అని కూడా షోరశగా చేస్తారు మూడు భూదానంలో చేయవచ్చు ఈ యొక్క ఆయుధం కలిపి ఈ యొక్క విశ్రామాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క భూమాత దానం చేసుకోవడం వల్ల ఆరోగ్య ద్రాని అంతా కూడా దానం చేయడం వల్ల పితృశాత్రం నుంచి సర్వే పితృ శాశ్వత అమర్శత ప్రాప్తి చెప్తాను సంకల్పంతో పితృదేవతలంతా కూడా పద్యులకి స్థిరన్యాసంలో ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఆత్మశుద్ధి కలగడానికి ఆ జీవుడికి అంతా కూడా संपूर्णमान एक पूर्ण श्रद्धा उपलब्धि रखी समानांतर को बदल చేసుకొని పుణ్య బక్తి జనమమైన ఆధారం అయినప్పుడు బయం వీరు చేసుకొని వాళ్ళకి సంతానంగాని వాళ్ళు ఆ ఒక ఆత్మకి పిల్లల లోకన గతిించాలి ఏక దిశకల్ మనం తత్వ సిద్ధం చారి లక్ష్య प्राप्तिగల స్థితికి తెనక మూ నిపురు దేవత ఆపేటికరం దాన్ హేర్ అధికారి కలుపచని చాలి అనాలి జీవాలిదిది పితృ శాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది జనరాతి రశా తో తత్వం ఏ విధంగా అంటే చతుర్థ స్థానంలో నేమస్థానం ఉంటా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది లగ్న చక్రదాం లగ్నం తెలుసుకుంటే లగ్నం చేసుకోండి ఏదో రాశి పరిస్థితుంటే రాశిని తెలుసుకోండి రఘనంగా తెలుసుకుంటే జన్మదా కూడా అంతా అదే విశ్లేషించేయడం జరుగుతుంది అంటే లగ్నానికి ప్రాణికాండి కూడా రఘునంగా గ్రహాలు ఉంటాయి దీనికి కేంద్రంగా రాహు గాని కేతువు కానీ రామో స్థానంలో ఉంటాయి లగ్న చక్రదాత ఈ యొక్క పితుల దోషం ఉంటుంది అని మరియు సూర్య ఏ లగ్నమైనా కానీ మరియు శని యొక్క వీక్షణ అంతా కూడా మహిమ స్థానంలో ఉన్న సూర్యదజన్మ మీద ఉన్న చతుర్థ స్థానంలో ఉన్న సూర్య గదమ పరస్పర వీక్షణం తాగున్నా కానీ ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి అంతా కూడా విభేదాలు అనేది ఉంటాయి ఇక పనస్పరికలనేది ఉండడం కానీ ఏక విగ్రహం రావడానికి సమయం ఉండడం కానీ అన్న ఒక యొక్క సత్యత లేకపోవడం కానీ ఇవన్నీ కూడా పితృదోషం కారణమవుతుంది సంతానం అనేది ఆలస్యంగా జరుగుతూ సంతానం అనేది కళ్యాణం అయిన తర్వాత ఆలస్యంగా దొరుకుతుండడం కానీ కొంతమంది మీ పితృ సంతానం ఎక్కువ అవుతుండడం కానీ స్థే సంతానం దొరకకుండా ఉండడం కానీ కొంతమందికి అయితే ఎందుకు కానీ ఐదు కానీ స్త్రీ సంతో ఉండడం కానీ పితృదా పితృదోషం చెందే ప్రదర్శించబడుతుంది ఎంత ప్రయత్నం చేసినా ఈ కష్టాలు ఆర్భితమైన కష్టం నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం గాని అన్ని పెరుగుతున్న మనశాంతి లేకపోవడం కానీ రోగ బాధలతో దీర్ఘకాలికంగా అది కానీ అంతేకాకుండా ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ చిన్న వయసులో వివాహం కాకుండా అకాల వివాహం చెందుతుండడం దాని కూడా కృత్రి దోషానికి కారణమవుతుంది ఈ దేశం నుంచి కవిహం కాదని అంటే కనుక నేను చెట్టు కవిగా ఇంకా కూడా విశ్లేషణం చేసుకుంటూ ఉండాలి తర్వాత ఇంకంతా కూడా దర్వాహం చెప్పడం జరుగుతుంది ఇక్కడ అంతా కూడా చెట్ల తర్వాత మీరంతా కూడా పాపిస్తే కనుక కృత్రి దోషం కృత్రిషాపం మాత్రమే కానీ దేశం కానీ బయటపడ్డ సాస్కారం పొంది కన్యా లబ్దం కన్యా రాశుల జాతకులకి విశేషంగా ఈ జాతక నిత్యా నమ్మచక్రాల శాతం లేదు రాసు వర్మీల షాప్ కానీ మీకు అంతా కూడా కుదు దోషం కృద్ది షాపు ఉందా లేదా ఈ రకంగా తెలుసుకోవాలి ప్రధానంగా చూసుకుంటే జ్యోతిష్య పండితులతో జాతక విశ్లేషణ చేసుకున్న తర్వాత విధానం కావాల్సి ఉంటుంది జాతకీత్యా జన్మల షాత్తు ప్రధానంగా చతుర్థ స్థానం నవస్థానంలో పాఠ గ్రహాలు ఉంటాయి కనుక ప్రధానంగా సూర్యగ్రహము లేదు రాహు గాని కేతువు గాని చతుర్థ నయమలో ఉంటాయి కనుక లేదు పరస్పర వీక్షణ శరీష్టి వీక్షణం కాదు ఈ యొక్క నేమాలలో ఉన్న చతుర్థంలో ఉన్న సూర్యవదీక్షణ పడుతుంటే కనుక ఈ యొక్క పితృదోషం పృతృాకం కారణంగా ఉంటుంది పంచమంలో శని రాజులు కలిగి కానీ కుజరాజులు కలిగి కానీ రెండు శని తోతులు కలిగి కానీ ఉంటే దీన్ని ఈ రోజు పితృదోషం పృతృాపం అంటారు వంశాభద్ది కారణంగా పంచమ స్థానం కూడా కేంద్రంగా చెప్పుకోవాలి అష్టమ స్థానం అంటా కూడా ఆయుష్ స్థానం ఉంటుంది కాబట్టి దీనికి పూర్ణ ఆయుష్ ఉందా లేదా అనేది కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క పరిహారం ఆచరించడం వల్ల సర్వే పితృనా శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్త్యర్థం పరద్రమ యోగస్థువమాత్యర్థం అనే సంకల్పంతో పితృపితాన ప్రతితామ ఈ యొక్క కూడా సర్వే అంతా కూడా శాశ్వత మోక్షసిద్ధి ప్రాప్తి గొప్ప సని ఈ యొక్క పితృదేవత పితాపురం కానీ మరియు శిరైన గయాక్షేత్రంలో కానీ విష్ణుపాదం ఉన్న బీహార్ దగ్గర ఉన్న విష్ణుపాద పుణ్యక్షేత్రంలో కానీ త్రయుంకేశ్వర పుణ్యక్షేత్రంలో గాని అయ్యంపు జాంబ పుణ్యక్షేత్రం దగ్గరైనా కానీ సత్యనారాయణ స్వామి ఉన్న కాశీ పుణ్యక్షేత్రం దగ్గరైనా గాని ఈ వద్ద ఏదైతే గనక ఇక్కడంతా కూడా తిల తిరపుణి అయ్యో పుల్ల త్రవణాన్ని ఆచరిస్తారు త్రివేణి సందర్భం దగ్గర అంతా కూడా దగ్గర ఉన్న త్రయోదేణి సింహం దగ్గరైనా కానీ ఈ యొక్క శ్రాద్ధ కర్మలు ఆచరించాలి పుణ్యపథాలు ఆచరించాలి తద్వారా పితృదేవత రాశి వెళ్ళడం లభిస్తుంది ఎవరికైతే కనుక సంతానంగా యోచందో సంతాన యోగం చూపిస్తుంది వంశాభివృద్ధి జరుగుతుంది పితృదేవత రాశి వల్ల ఎవరికైతే కనుక కళ్యాణం కాలేదు కళ్యాణ యోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు కాని నష్టాలు ఎట్టుకున్నా కానీ కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా పిరపతి కలగడానికి ఆర్థికంగా ఉన్నత స్థితి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది నీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి మహాలక్ష్మివాసం ఉన్నాడు సుఖ జీవితం కదగాలన్నారా ఈక్షణ బలవిధానం తిరిగి ఆచరించడం ఆచరించడం మీకంతా మీరు సర్వదాయకంగా ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కదగడానికి ఆస్కారం ఉంటుంది అమావసర దానం తెలిదానం చేసుకోవడం కూష్మీర దానాన్ని చేసుకోవడం వల్ల బ్రాహ్మణి దక్షణ సహితంగా భద్రదానం చేయడం వల్ల రామ మన దేదానం సాక్షాత్ నారాయణ స్వరూపా ఆయన పెట్టుకంటే వేదం అంతా కూడా మనకి ఈ యొక్క దక్ష నారాయణ కూడా శాస్త్ర ప్రమాణికంగా చెప్పదండి భావన మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి తంత్ర శాస్త్రంలో చెప్ప పరిష్కారం చెప్తున్నాం రావడం మీరంతా కూడా దేవుడ ప్రాణంలో చెప్పిన కావాలంటే ఎవరైతే కనుక దక్ష దానంలో అంతా కూడా ఆచరిస్తారో పితృ పితృనా ఆరు దేవడం దానం చేయాలి గోమాత దానం చేసుకోవడం వల్ల ఆదీల వ్యాసం గానీ నీకు చెప్పుకోలేదు అది సంవత్సర వ్యాసం గాని దానం చేయడం వల్ల గీతం కాకుండా ప్రతి కలవడానికి మోక్ష ప్రాప్తి కలవడానికి సర్వే పితృత పరబ్రహ్మ లోప కూడా పితృదేవతలంతా కూడా మోక్షప్రాప్తి పరబ్రహ్మ లోపల వస్తుందానికి ఆస్కారం ఉంటుంది తద్వారా ఆశీర్వాదం కోసం మీరు కూడా మీరు ప్రతిరోజు కూడా పితృదేవత ఆరాధన చేయండి పితృదేవత ఫోటోలు గ్రంథ నమస్కారం చేసుకోవడం వాళ్ళని పంచుకొని అస్తే కూడా అంటే వాళ్ళని దంచుకోవడం బాధ కానీ చేయడం కానీ చేస్తూ ఉంటాయి చేస్తుంటాయి అంటే అశ్రో అశ్రోతో ఉన్న ఈ యొక్క తరత్న అంటారు ప్రధానంగా ఈ యొక్క పితృతత్పాలని అది ఆచరించుకోవడం మరియు చూసుకుంటే ఎవరైతే గనక ఈ యొక్క పితృదేవత ప్రీతికరంగా విధంగా కాకుండా ఈ యొక్క రావి చెట్టును కానీ వేద చెట్టును కానీ దేవాలయ పరంగా నాటడం వల్ల కూడా ఈ కందకలపితం శాటినిచివలపంకాస్కరముంటుంది. మనస ముఖం అంతా దైవారే కాంతిలో గారి నియంతి వికల గారి parametric కనంతా ఉతి మాటాలి. తత్వ శీఘ్రంగా నొక్షా ప్రాప్తి కలిగినం కాస్కరముంటుంది. తర్వే పిత్రున్ చాస్వేత నొక్షస్తి గ్రామకంతం సంకలపకటి కూబ్ కัญญา మహాదాని అబిచరంటి. ఈ కాపిత్రున్ అతికరణగా ఎనేకై కల్క తిత్రివేతారాడం చేస్తుంటారు. కంటా కూడా అస్టేష్క పాత్రకు ఉంటుంది. శీమాతైమా.